ధర్మస్థల కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో నెత్రావతి నది ఒడ్డున ఉన్న ఒక చిన్న పట్టణం. ఈ పట్టణం 8 శతాబ్దాల చరిత్ర కలిగిన శ్రీ మంజునాథేశ్వర ఆలయం కారణంగా ప్రసిద్ధి చెందింది. రోజు సుమారు 2000 మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయం ఒక విశిష్టమైన అంశం కలిగి ఉంది. ఇది హిందూ ఆలయం అయినప్పటికీ జైన కుటుంబం అయిన హెగ్గడే కుటుంబం దీనిని నిర్వహిస్తుంది మరియు వైష్ణవ బ్రాహ్మణులు ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. ఈ వైవిధ్యం ధర్మస్థలను ఒక ప్రత్యేక గుర్తింపు కలిగిన పుణ్యక్షేత్రంగా చేసింది. కానీ ఈ పవిత్ర ఆలయం చుట్టూ ఇటీవల ఒక భయానక నీడపడింది. జూలై 2025 నాటికి ధర్మస్థలలో జరిగిన ఒక షాకింగ్ వెల్లడి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఒక మాజీ శానిటేషన్ వర్కర్, 1995 నుండి 2014 వరకు ఆలయంలో పనిచేసిన వ్యక్తి, తాను బలవంతంగా వందలాది మృతదేహాలను రహస్యంగా సమాధి చేయవలసి వచ్చిందని ఆరోపించాడు. ఈ మృతదేహాలలో ఎక్కువగా మహిళలు, చిన్నారులు ఉన్నారని, వారిపై అత్యాచారం, హత్య జరిగినట్లు సంకేతాలు ఉన్నాయని అతను వెల్లడించాడు. ఈ శానిటేషన్ వర్కర్, దళిత సమాజానికి చెందిన వ్యక్తి, తన గుండెలో 2 దశాబ్దాలుగా దాగిన భారాన్ని బయటపెట్టాడు. జూలై 3, 2025 నాడు అతను ధర్మస్థల పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు దాఖలు చేశాడు. తన పని కాలంలో అతను ఆలయ నిర్వహణలో ఉన్న కొందరు ప్రభావవంతమైన వ్యక్తుల ఆదేశాల మేరకు ఈ దారుణ కార్యాలు చేయవలసి వచ్చిందని అతను ఆరోపించాడు. మీరు సమాధి చేయకపోతే మిమ్మల్ని కూడా ముక్కలుగా కోసి సమాధి చేస్తాం అని బెదిరించారని అతను చెప్పాడు. అతని ఫిర్యాదులో ఒక భయానక వివరం ఏమిటంటే, 2010 సంవత్సరంలో కల్లేరిలో ఒక పెట్రోల్ బంక్ సమీపంలో 12 నుండి 15 సంవత్సరాల వయస్సు గల ఒక స్కూల్ బాలిక మృతదేహాన్ని సమాధి చేయమని ఆదేశించారని చెప్పాడు. ఆ బాలిక శరీరంపై అత్యాచారం, గొంతు ఆడదీసిన గుర్తులు ఉన్నాయని, ఆమె స్కూల్ యూనిఫామ్ ధరించి ఉన్నప్పటికీ ఆమె అండర్ గార్మెంట్స్ లేవని అతను వెల్లడించాడు. ఇలాంటి ఘటనలు అనేకం జరిగాయని, చాలా మృతదేహాలను నెత్రావతి నది ఒడ్డున సమాధి చేశామని అతను చెప్పాడు. ఈ వెల్లడి తర్వాత అతను తన కుటుంబంతో కలిసి 2014 డిసెంబర్లో ధర్మస్థల నుండి పారిపోయాడు. దాదాపు 12 సంవత్సరాలు దాక్కున్న అతను తన గుండెలోని బాధ, అపరాధ భావనను భరించలేక తిరిగి వచ్చి ఈ రహస్యాలను బయటపెట్టాడు. అతని ఫిర్యాదుకు సాక్ష్యంగా అతను ఒక సమాధి నుండి ఎముకలను తవ్వి వాటిని పోలీసులకు, కోర్టుకు సమర్పించాడు. ఈ ఆరోపణలు కొత్తవి కాదు. ధర్మస్థలలో గతంలో కూడా ఇలాంటి దారుణ ఘటనలు జరిగాయి. కానీ అవి ఎప్పుడూ పూర్తిగా వెలుగులోకి రాలేదు. 2012 సంవత్సరంలో సౌజన్య అనే 17 సంవత్సరాల విద్యార్థిని అత్యాచారం, హత్యకు గురైంది. ఆమె మృతదేహం ఒక చెట్టుకు కట్టబడిన స్థితిలో కనిపించింది. ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కానీ సిఐడి, సిబిఐ వంటి సంస్థలు దర్యాప్తు చేసినప్పటికీ ఎవరినీ దోషులుగా నిర్ధారించలేకపోయాయి. 2023 జూన్లో ఈ కేసులో ఏకైక నిందితుడైన సంతోష్ రావు ఖైదీగా విడుదలయ్యాడు. ఈ కేసులో సీసీటీవీ ఫుటేజ్ను నిర్లక్ష్యం చేయడం, ఆధారాలను తారుమారు చేయడం వంటి ఆరోపణలు వచ్చాయి. సౌజన్య కేసు మాత్రమే కాదు, 2003 సంవత్సరంలో అనన్య భట్ అనే ఎంబీబీఎస్ విద్యార్థిని ధర్మస్థలలో కనిపించకుండా పోయింది.
ఆమె తల్లి సుజాత భట్, అప్పట్లో సిబిఐలో స్టెనోగ్రాఫర్గా పనిచేస్తున్న వ్యక్తి, తన కూతురు కనిపించకుండా పోయినప్పుడు ధర్మస్థలకు వచ్చి స్థానికులతో మాట్లాడింది. కొందరు స్థానికులు అనన్యను ఆలయ అధికారులతో కలిసి నడుస్తూ చూశామని చెప్పారు. కాని పోలీసులు సుజాత ఫిర్యాదును నిర్లక్ష్యం చేశారు. ఆ తర్వాత సుజాతను ముగ్గురు వ్యక్తులు కిడ్నాప్ చేసి దాడి చేశారని, ఆమె 3 నెలల తర్వాత బెంగళూరులోని ఒక ఆసుపత్రిలో కోలుకున్నారని ఆమె చెప్పింది. ఈ ఆరోపణలు ఒక్క శానిటేషన్ వర్కర్ ఫిర్యాదుతోనే ఆగలేదు. గత 2 దశాబ్దాలుగా ధర్మస్థలలో సుమారు 400 మంది మహిళలు కనిపించకుండా పోయారని లేదా అసహజ మరణాలకు గురయ్యారని స్థానికులు ఆరోపిస్తున్నారు. కానీ ఈ కేసుల్లో ఎక్కువ భాగం పోలీసులు సరిగ్గా దర్యాప్తు చేయలేదని ఆరోపణలు ఉన్నాయి. కర్ణాటక రాష్ట్ర మహిళా కమిషన్ అధ్యక్షురాలు నాగలక్ష్మి చౌదరి జూలై 14, 2025 నాడు ముఖ్యమంత్రి సిద్దరామయ్యకు ఒక లేఖ రాసింది. గత 2 దశాబ్దాలలో ధర్మస్థలలో కనిపించకుండా పోయిన మహిళలు, విద్యార్థుల సంఖ్య, వారిలో ఎంతమంది కనుగొనబడ్డారు, ఎంతమంది ఇంకా గుర్తించబడలేదు, అసహజ మరణాలు, అత్యాచారాలు, హత్యలపై ఏం చర్యలు తీసుకున్నారని ఆమె ప్రశ్నించింది. ఈ లేఖలో ఆమె ఒక వారంలోపు వివరణాత్మక నివేదికను సమర్పించాలని పోలీసులను ఆదేశించింది. కానీ స్థానికులు, యాక్టివిస్టులు ఈ చర్యలపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా ఇలాంటి ఫిర్యాదులు వచ్చినప్పుడు పోలీసులు తగిన చర్యలు తీసుకోలేదని, ఆధారాలను నిర్లక్ష్యం చేశారని లేదా రాజకీయ ఒత్తిళ్లకు లొంగిపోయారని ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల తీవ్రతను గమనించిన కర్ణాటక ప్రభుత్వం జూలై 19, 2025 నాడు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ SIT ని ఏర్పాటు చేసింది. ఈ టీంను Director General of Police, Internal Security Pranab Mohanty నేతృత్వంలో ఏర్పాటు చేశారు. ఈ టీంలో DIG MN Anucheth, DCP Soumyalatha, superintendent Jitendra Kumar Dayama ఉన్నారు. ఈ ఎస్ఐటి ధర్మస్థలలో జరిగిన అన్ని కేసులను, అలాగే కర్ణాటకలోని ఇతర పోలీస్ స్టేషన్లలో నమోదైన సంబంధిత కేసులను దర్యాప్తు చేయాలని ఆదేశించబడింది. ముఖ్యమంత్రి సిద్దరామయ్య ఈ దర్యాప్తు రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా పూర్తి స్వాతంత్ర్యంతో జరుగుతుందని, ఎవరైనా దోషులుగా తేలితే వారిని వదిలిపెట్టమని ప్రకటించారు. శ్రీ క్షేత్ర ధర్మస్థల ట్రస్ట్ కూడా జూలై 20, 2025 నాడు ఒక ప్రకటన విడుదల చేసి ఈ దర్యాప్తును సమర్థిస్తూ నిజం వెలుగులోకి రావాలని కోరుకుంటున్నామని చెప్పింది. కానీ ఈ ఎస్ఐటి ఏర్పాటు కూడా వివాదాస్పదమైంది. కొందరు యాక్టివిస్టులు, న్యాయవాదులు ఈ దర్యాప్తు స్థానిక పోలీసుల పర్యవేక్షణలో జరగకూడదని, ఒక సిట్టింగ్ లేదా రిటైర్డ్ జడ్జి పర్యవేక్షణలో జరగాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, సిపిఐ రాజ్యసభ సభ్యుడు పి. సంతోష్ కుమార్ ఈ కేసును నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ NIA కి అప్పగించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు. ఈ కేసు మీడియాలో ఎక్కువగా చర్చనీయాంశమైనప్పుడు ఒక వివాదాస్పద గాగ్ ఆర్డర్ వెలుగులోకి వచ్చింది. జూలై 18, 2025 నాడు బెంగళూరు సిటీ సివిల్ కోర్టు ఒక ఆదేశం జారీ చేసింది. దీని ప్రకారం 338 మీడియా సంస్థలు, వ్యక్తులు ధర్మస్థల కేసు గురించి అపకీర్తికరమైన కంటెంట్ను ప్రచురించకూడదని, 8,842 యూరళ్లను తొలగించాలని ఆదేశించింది. ఈ ఆర్డర్ను ధర్మస్థల ఆలయ నిర్వాహకుడు హర్షేంద్ర కుమార్ హెగ్గడే కుటుంబ సభ్యుడు అభ్యర్థించారు.
ఈ గాగ్ ఆర్డర్ను సవాల్ చేస్తూ కుద్ల రాంపేజ్ అనే డిజిటల్ ప్లాట్ఫామ్ కర్ణాటక హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఈ ఆర్డర్ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1)(a) ప్రకారం వాక్ స్వాతంత్ర్యాన్ని అతిక్రమిస్తుందని, ఇది మీడియా స్వేచ్ఛను అడ్డుకునే ప్రయత్నమని వారు ఆరోపించారు. ఈ కేసు ప్రస్తుతం హైకోర్టులో విచారణలో ఉంది మరియు జూలై 29, 2025 నాడు తదుపరి విచారణ జరగనుంది. ఈ కేసు మరో వివాదాస్పద అంశం యూట్యూబర్ సమీర్ ఎండి. జూలై 13, 2025 నాడు సమీర్ ఎండి అనే యూట్యూబర్పై ధర్మస్థల పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. అతను ఈ కేసు గురించి ఒక ఏఐ జనరేటెడ్ వీడియోను అప్లోడ్ చేశాడని, అందులో తప్పుడు సమాచారం, ఫిర్యాదుదారుడి గురించి అదనపు వివరాలు ఉన్నాయని పోలీసులు ఆరోపించారు. ఈ video "Who are serial killers of Dharmasthala" అనే టైటిల్తో 23 నిమిషాల 52 సెకండ్ల నిడివి కలిగి 3 దశలక్షల 10 లక్షల వీక్షణలను సాధించింది. పోలీసులు ఈ వీడియోను రైట్కు ప్రేరేపించే తప్పుడు సమాచారంగా భావించి భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ 192, 240 మరియు 353(1)(b) కింద కేసు నమోదు చేశారు. ఇది సమీర్ ఎండికి మొదటి వివాదం కాదు. 2008 సంవత్సరంలో జరిగిన ఒక కాలేజీ విద్యార్థి హత్య కేసు గురించి అతను చేసిన వీడియో కారణంగా ధర్మస్థల ప్రతినిధులు అతనిపై 10 కోట్ల రూపాయల అపవాదు దావా వేశారు. ధర్మస్థలలో ఈ ఆరోపణల కేంద్రంలో ఉన్నది హెగ్గడే కుటుంబం. ఈ జైన కుటుంబం 8 శతాబ్దాలుగా శ్రీ మంజునాథేశ్వర ఆలయాన్ని నిర్వహిస్తోంది. ప్రస్తుత ఆలయ నిర్వాహకుడు వీరేంద్ర హెగ్గడే 2022లో బీజేపీ ద్వారా రాజ్యసభ సభ్యుడిగా నామినేట్ అయ్యారు. ఈ కుటుంబం ధర్మస్థలలో రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అధికారాన్ని కలిగి ఉంది. ఈ కుటుంబం ఆలయం ద్వారా అనేక సామాజిక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఉచిత సామూహిక వివాహాలు, గ్రామీణాభివృద్ధి ప్రాజెక్టులు, ఆలయాల పునరుద్ధరణ వంటివి. కానీ ఈ ఆరోపణలు వారి గురించి కొత్త అనుమానాలను లేవనెత్తాయి. శానిటేషన్ వర్కర్ ఆరోపణలు కొందరు ఆలయ నిర్వాహకులపై నేరుగా వేలు ఎక్కుపెట్టాయి. కానీ హెగ్గడే కుటుంబం ఈ ఆరోపణలపై నేరుగా స్పందించలేదు. ఈ ఆరోపణలు బయటకు వచ్చిన తర్వాత అనేక కుటుంబాలు తమ బంధువుల కోసం న్యాయం కోరుతూ ముందుకు వచ్చాయి. సుజాత భట్, అనన్య తల్లి, జూలై 15, 2025 నాడు మళ్లీ ఒక ఫిర్యాదు దాఖలు చేసింది. ఆమె తన కూతురు ఆలయ అధికారులతో కనిపించినట్లు స్థానికులు చెప్పినా ఆధారాలను పోలీసులు పరిగణనలోకి తీసుకోలేదని ఆరోపించింది. సౌజన్య కేసులో కూడా జస్టిస్ ఫర్ సౌజన్య అనే ఉద్యమం పోలీసుల నిర్లక్ష్యం, రాజకీయ ఒత్తిళ్ల కారణంగా శాంతియుత నిరసనలు కూడా నిర్వహించలేకపోయింది. ఈ కుటుంబాలు, యాక్టివిస్టులు ఎదుర్కొంటున్న అడ్డంకులు ఒక్కటే కాదు. ఆ ధర్మస్థల ఆరోపణల గురించి రాసిన మీడియా సంస్థలు, the news minute వంటివి అపవాదు దావాలతో, కోర్టు ఆదేశాలతో తమ కథనాలను తొలగించవలసి వచ్చింది. యాక్టివిస్టులు కూడా న్యాయపరమైన ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నారు. కొందరు తమ ప్రాణాలకు భయపడుతున్నారు.
ఈ కేసు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సామాజిక మాధ్యమాల్లో ధర్మస్థల, ధర్మస్థల కేసు వంటి హ్యాష్ట్యాగ్లతో ఈ అంశం వైరల్ అవుతోంది. కానీ ఈ ఆరోపణల వెనుక నిజమేమిటి? ఈ రహస్య సమాధులు నిజంగా ఉన్నాయా? ఈ హత్యలు, అత్యాచారాల వెనుక ఎవరు ఉన్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం ఎస్ఐటి దర్యాప్తు ద్వారా వెలుగులోకి రావాలని అందరూ ఆశిస్తున్నారు. ఈ కేసు కేవలం ఒక పట్టణంలో జరిగిన ఘటన కాదు. ఇది మన సమాజంలో శక్తివంతమైన వ్యక్తులు, సంస్థలు ఎలా నిర్వహిస్తున్నాయి, నిజాన్ని ఎలా దాచిపెడుతున్నాయి అనే ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఈ కేసు మహిళల భద్రత, న్యాయ వ్యవస్థ యొక్క సమర్థత, మీడియా స్వేచ్ఛ గురించి కూడా మనలో చర్చను రేకెత్తిస్తోంది.